హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, షాక్ ఇస్తున్న వైరస్, ఈ జిల్లాలకు భారీ అలర్ట్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్రంలోని డెంగ్యూ కేసులు విజృంభిస్తున్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలోని డెంగ్యూ కేసులు నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. రాష్ట్రానికి డెంగ్యూ ముప్పు పొంచి ఉందని అధికారులు అప్రమత్తంగా ఉండాలని అన్ని జిల్లాల కలెక్టర్లను ఇప్పటికే ప్రభుత్వం ఆదేశించింది. రాష్ట్ర వ్యాప్తంగా 2071 ప్రాంతాలలోని విజృంభించే అవకాశం ఉందని అధికార యంత్రాంగం భావిస్తుంది. ఆయా ప్రాంతాలలోని నివసించే 65.62 లక్షల మంది ప్రజలకు డెంగ్యూ ముప్పు పొంచి ఉందని తాజా పరిస్థితులతో అర్థమవుతుంది. ఈ క్రమంలోనే ప్రజలను డెంగ్యూ బారి నుండి కాపాడడానికి తక్షణ చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడంతో ప్రతి జిల్లాలలోని డెంగ్యూ నివారణకు అధికార యంత్రాంగం పెద్ద ఎత్తున చర్యలు చేపట్టింది. తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాదు, రంగారెడ్డి, మల్కాజిగిరి, మెడ్చల్, ఖమ్మం, నిజామాబాద్, సంగారెడ్డి, వరంగల్లో పెద్ద ఎత్తున కేసులు నమోదయ్యే ప్రమాదం ఉందని రాష్ట్ర వ్యాప్తంగా దోమల నివారణపైన ప్రత్యేక దృష్టి సారించాలని ప్రభుత్వం ఆదేశించింది. రాష్ట్ర వ్యాప్తంగా 500 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి దోమల నివారణకు, డెంగ్యూ కట్టడికి కృషి చేస్తుంది. ఇదిలా ఉంటే కురుస్తున్న వర్షాలతో తోడు సీజనల్ వ్యాధులు ప్రబలుతున్న నేపథ్యంలో ముఖ్యంగా డెంగ్యూ పైన హై రిస్క్ ఉన్న జిల్లాలలో అధికారులు అప్రమత్తమయ్యారు. డెంగ్యూతో పాటు మలేరియా కూడా విజృంభిస్తున్న క్రమంలోని వైద్య ఆరోగ్య శాఖ ర్యాపిడ్ యాక్షన్ టీంలను ఏర్పాటు చేసి ప్రభావిత ప్రాంతాలలో ప్రత్యేక శిబిరాలను ఏర్పాటు చేస్తుంది. ముఖ్యంగా రాష్ట్రంలోని 7 జిల్లాలకు డెంగ్యూ ముప్పు పొంచి ఉన్న నేపథ్యంలోని జ్వరాలతో బాధపడుతున్న ఆసుపత్రుల్లో చేరే వారి సంఖ్య పెరుగుతున్న కారణంగా ఆసుపత్రుల్లోని ప్రత్యేక వార్డులను ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి జిల్లాలోని ప్లేట్లెట్లను కూడా అందుబాటులో పెడుతున్నారు. వైద్య సిబ్బంది కొరత లేకుండా చూస్తున్నారు. ప్రజలు కూడా పరిసరాల పరిశుభ్రంగా ఉంచుకోవాలని, డెంగ్యూ సోకిన వారు సాధారణ జ్వరం అని నిర్లక్ష్యం చేయకుండా వైద్యులను సంప్రదించాలని సూచిస్తున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.